అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి pawan kalyan రిప్రజెంట్ చేస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో రోజు రోజుకి అక్కడే అవసరాలకు తగినట్టుగా వనరులు సమకూర్చే ప్రయత్నంలో ఆయన ముందడుగు వేస్తున్నారు. గతంలో రైల్వే బ్రిడ్జిలు, రైల్వే ఓవర్ బ్రిడ్జిలు, అలానే ఫ్లైఓవర్లకు సంబంధించి కనీస వసతులపైన ఫోకస్ పెట్టిన pawan kalyan ఇప్పుడు ఆరోగ్యపరమైన సేవలు అందించడం పైన దృష్టి పెట్టారు. ఇప్పటికే పిఠాపురంలో ఉన్నటువంటి ఆసుపత్రుల్ని పటిష్టం చేయడం, కొత్తగా అధునాతన సౌకర్యాలు, ముఖ్యంగా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ సౌకర్యాలని పిఠాపురం నియోజకవర్గంలో తీసుకొచ్చే ప్రయత్నం ఆయన చేస్తున్నారు. ఈ విధంగా ఈ దిశలో రాష్ట్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంది, ఎలాంటి పరిణామాలు జరగబోతున్నాయి, దాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. అంతపాటు చంద్ర శ్రీనివాస్ గారు ఉన్నారు. Analyst Chandu Srinivas గారు, నమస్కారం.
నమస్కారం.
పిఠాపురం నియోజకవర్గం అనగానే ఎలక్షన్స్ టైం నుంచి ఈయన కన్ఫర్మ్ అయింది సీట్ అనగానే ఒక అటెన్షన్ ఉంది. సో గెలిచిన తర్వాత ఏం చేస్తారనే ఆతృత కూడా ఉంది. కేంద్ర మంత్రుల దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా పిఠాపురం ఫ్లైఓవర్ల గురించి, రోడ్ ఓవర్ బ్రిడ్జిల గురించి మాట్లాడుతూ ఉన్నారు. సో ఇప్పుడు టూరిజం ప్రాజెక్టులు, ఇప్పుడు కొత్తగా హెల్త్ సెక్టార్ పైన దృష్టి పెట్టారు.
టూరిజం ప్రాజెక్టుల గురించి
అక్కడ ఉన్న హాస్పిటల్ని స్ట్రెంథన్ చేయడం, ఉన్న హాస్పిటల్ని ఎన్హాన్స్ చేయడం, కొత్త సౌకర్యాలు తీసుకురావడం. సో ఆ దిశగా ఏం చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం?
తప్పకుండా. ఇప్పుడు ఆ స్థాయిలో ముఖ్యమంత్రి స్థాయిలో కుప్పంని ఏ విధంగా ఆదర్శంగా chandrababu నాయుడు గారు తీర్చిదిద్దారు అందరికీ తెలిసిన విషయమే. అక్కడ ఒక ఏకంగా ఒక యూనివర్సిటీ కూడా వచ్చేది తెలుసు. అదేవిధంగా ఇడుపులపాయలో స్టీల్ ఫ్యాక్టరీలని రకరకాలుగా కడపకి ఆయన తీసుకెళ్లాలని పులివెందుల ఆయన ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేశారు. సరే, ఆ స్థాయి అధికారులు, ఆ స్థాయి ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న pawan kalyan గారు ఈ కూటమిలో కీలకమైన పాత్ర పోషించినప్పుడు అతను రెండు చోట్ల గాజువాకలో, భీమవరంలో ఓడించిన అదే ప్రజలు పిఠాపురం ప్రజలు హక్కులు చేర్చుకున్నారు. 70,000 పైన మెజార్టీతో గెలిపించారు, మా బిడ్డగా అని భావించారు. మరి అదే సమయంలో దాదాపు 10,000 మంది మహిళలకి చీరలు పెట్టి, ఆ తర్వాత పసుపు కుంకుమ కూడా పెట్టి నేను గుండెలో పెట్టుకుంటానని వాగ్దానం చేసినప్పుడు మరి ఆ దిశగా ఉప ముఖ్యమంత్రి గారు చేయాలిగా, చేయాల్సిన బాధ్యత కూడా ఉంది కదా.
అవును.
ఫస్ట్ ఉప్పెన సినిమా తీసిన ఉప్పాడ బీచ్ని మెరీనా బీచ్ని తలదన్నే బీచ్గా చేస్తున్నాడు. ఆ దిశగా అధికారులతో మాట్లాడుతున్నారు. మీరు చెప్పినట్టుగా రెనోవేషన్ కొన్ని మరుగున పడిన వాటిని స్కూల్స్ను కూడా వాళ్ళకి డిజిటల్ క్లాస్ రూమ్స్ చేయడానికి ఆ దిశగా వెళ్తున్నారు. టూరిజం ప్రాజెక్ట్స్ తీసుకొస్తున్నారు. ఇకపోతే ఆధ్యాత్మికతకి ఆంధ్ర కాశీగా భావిస్తారనమాట పిఠాపురాన్ని. ఆధ్యాత్మిక శోభ తీసుకొస్తానని చెప్పాడు. దేశానికి ఆయన మొట్టమొదటి ఏంటంటే ఆయన మాట, దేశానికి ఒక ఆదర్శంగా పిఠాపురాన్ని తీర్చిదిద్దుతున్నారు. ఆ దిశగా స్టెప్ బై స్టెప్ తీసుకెళ్తున్నారు. ఇకపోతే మీరున్నట్టు ఈ హాస్పిటల్ని 30 పడకల ఆసుపత్రిని ఇప్పుడు 100 పడకల ఆసుపత్రికి చేయటం అంటే కాకినాడ ఎంపీ పరిధిలో ఉంటుంది ఇది పిఠాపురం, గోదావరి జిల్లాలకు దగ్గర ఉంటుంది. మరి అక్కడ
సో మొత్తం ఒక 100 పడకల ఆసుపత్రి పూర్తి స్థాయిలో అక్కడ రెడీ అవుతుంది.
రెడీ అయిపోతుందండి. అది కానీ ఎందుకంటే ఆల్రెడీ శాంక్షన్ చేశారు కాబట్టి చేశారు.
బడ్జెట్ కూడా శాంక్షన్ చేస్తారు.
38 కోట్లు శాంక్షన్ చేశారు. తర్వాత వీళ్ళకి కావాల్సిన 66 పోస్టులు భర్తీ చేయమన్నారు. ఆ భర్తీ చేయడానికి నెలకు వచ్చేసరికి అది దాదాపుగా 4.32 కోట్ల రూపాయలు వాళ్ళ జీతాలు కూడా అవుతాయి.
Okay okay.
అంటే ఇక్కడ ఏంటంటే మెరుగైన వైద్యం, విద్య, వైద్యం ఈ రెండు ప్రజలకు కావాలండి, బేసిక్ నీడ్స్. అవి మనం కల్పించినప్పుడు హక్కును చేర్చుకుంటారు. ఇప్పుడు పిఠాపురం అనేది ఈ రోజుతో అయిపోయేది కాదు కదా. ఇప్పుడు కుప్పంకి ఎట్లయితే chandrababu నాయుడు శాశ్వత చిరునామా, పిఠాపురం pawan kalyan గారికి శాశ్వత చిరునామా, అంతే కదా. ఇప్పుడు పిఠాపురం నుంచి మళ్ళీ గొల్లప్రోలు 3 మండలాలు ఉన్నాయి. గొల్లప్రోలు ఇంకో నియోజకవర్గం రేపు పెరిగితే 175 నుంచి 2 వస్తుందని అంటున్నారు.
డీలిమిటేషన్లో వస్తుంది అంటున్నారు.
మరి పిఠాపురం pawan kalyan గారి శాశ్వత చిరునామా చేసుకోవాలంటే అక్కడున్న ప్రజలు మనల్ని పొందాలంటే వాళ్ళకి కావాల్సిన మెరుగైన సదుపాయాలు కల్పించాలి. ఇప్పుడు ఆగమేఘాల మీద ఏదైనా 6 నెలలు కాకముందే ఇప్పుడు వాగ్దానాలు చేసిన తర్వాత కొన్ని సంవత్సరాలకు కానీ కాటల నాయకులు చెప్పినాయి.
కానీ ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా కడతారు కదా, అపోలో గ్రూప్ కూడా ఏదో హాస్పిటల్ రామచంద్ర.
అపోలో కూడా రామ్ చరణ్ గారు ముందుకు వచ్చారు, నా ఉపాసన గారు వాళ్ళు చెప్పారు బాబాయ్ కోసం అబ్బాయి అన్నట్టుగా అక్కడ అపోలో హాస్పిటల్ కూడా నిర్మించడానికి ముందుకు వస్తున్నారు. ఇంకా ఇంకా టూరిజంతో పాటుగా అనేక మంది ఆయన అభిమానులు విదేశీయులు ఎన్ఆర్ఐలు కూడా అక్కడ పెట్టుబడులు పెట్టడానికి కూడా ముందుకు వస్తున్నారు.
ఓకే,
ఒకవైపు పారిశ్రామికంగా పిఠాపురాన్ని అభివృద్ధి చేస్తున్నారు, రెండో వైపు ఆధ్యాత్మికంగా టెంపుల్ టౌన్ అట్లా ఆ విధంగా తీసుకొస్తున్నారు.
సో
తర్వాత బీచ్లను అభివృద్ధి చేయడానికి ఉప్పాడ మనం చూసాం.
మోడల్ కాన్స్టిట్యున్సీగా మారుతుంది రాబోయే రోజు.
మోడల్ కాన్స్టిట్యూన్సీ దేశానికి మోడల్ కాన్స్టిట్యున్సీగా చేసే అవకాశం స్పష్టంగా ఉంది. మనకు తెలిసిన అభిప్రాయం ఏంటంటే ఒక 1 year లోపే ప్రధానమంత్రి modi గారిని కూడా తీసుకొచ్చి అనేక అభివృద్ధి కార్యక్రమాలకి pawan kalyan గారు ప్రారంభిస్తారని కూడా తెలుస్తుంది అన్నమాట.
ప్రారంభోత్సవాలు, ఎయిర్పోర్ట్ కూడా వస్తుంది అంటారు కాకినాడ పిఠాపురం మధ్యలో. అది కూడా ఏమన్నా ఫైనల్ అయ్యే దశలో ఉంది.
దాదాపు 10,500 ఎకరాల సెజ్ ఉందండి కాకినాడ సెజ్. అంతకుముందు GMR allocate చేశారు. నిరుపయోగంగా భూములు ఉన్నాయి. మరి అక్కడ పిఠాపురం అయితే ఎయిర్పోర్ట్ బాగుంటుంది అనేది కూడా ఒక ప్రపోజల్ కూడా సాక్షాత్తు రామ్మోహన్ నాయుడు గారే ఆ ప్రపోజల్లో భాగంగా ఇచ్చినట్టుంది.
అవును అన్నారు.
కాబట్టి డిప్యూటీ సీఎం గారు అది ఆ దిశగా కూడా ఎయిర్పోర్ట్ కూడా తెచ్చుకునే అవకాశం ఉంది.
రైట్.
కాబట్టి ఒకవైపు రాజమండ్రి, ఒకవైపు పిఠాపురం ఉంటే కనుక గోదావరి జిల్లాలకు ఒక మణిహారంగా, ఎందుకంటే భీమవరం ఎయిర్పోర్ట్ కావాలని చెప్పి చాలామంది అప్లై చేసుకున్నారు. ఏంద్ర ఇంత డబ్బు ఉందా భీమవరంలో అని చెప్పి చాలామంది జరిగింది అప్పుడు.
అవును
కాబట్టి ఈ రెండు కనుక వస్తే కనుక ఇక్కడ టూరిజంతో పాటు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ఎక్కువగా. ఇప్పుడు రాజమండ్రి ఉంది సార్ ఎయిర్పోర్టు, చూశారు కదా. మిగతా అయోధ్యకు కూడా చేస్తున్నారు, మిగతా ఢిల్లీకి కూడా అక్కడి నుంచి డైరెక్ట్ ఫ్లైట్ వచ్చే అవకాశం ఉంది.
అవును, ఢిల్లీకి డైరెక్ట్ ఫ్లైట్లు వచ్చినాయి.
కాబట్టి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ఎప్పుడైతే పెరుగుతాయో, మనం హైదరాబాద్ని ఎందుకు హైదరాబాద్ అందరిని హక్కును చేర్చుకునేదంటే రోడ్డు కనెక్టివిటీతో పాటు ఇంటర్నేషనల్ కనెక్టివిటీ కూడా ఎక్కువ ఉంది కాబట్టి హైదరాబాద్ ఫాస్టెస్ట్ గ్రోయింగ్ సిటీగా ఉంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి గోదావరి అంటే సీ పోస్టు, గుజరాత్లో తన తీర ప్రాంతం ఉంది కాబట్టి ఈ తీర ప్రాంతం ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ అభివృద్ధి చేసుకోవాలా, తర్వాత నియోజకవర్గాలు అభివృద్ధి చేసుకుంటే రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకెళ్తుంది.
Right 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 thank you Chandu Srinivas గారు. ఇది పిఠాపురం నియోజకవర్గాన్ని ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా డెవలప్ చేసే ప్రయత్నాల్లో ఏపీ డిప్యూటీ సీఎం ఉన్నారు. ఇప్పుడు ఆ కాన్స్టిట్యున్సీకి సంబంధించి 100 పడకల ఆసుపత్రిని శాంక్షన్ చేశారు. అలాగే రాబోయే రోజుల్లో ఎయిర్పోర్ట్ కోసం కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. రవాణా సౌకర్యాలు మెరుగుపరచడంతో పాటు టూరిజం కాన్సెప్ట్స్ని పిఠాపురం నుంచి ప్రమోట్ చేయాలని pawan kalyan గారు ఉత్సాహం చూపిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇక కేంద్రం సహకారంతో డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ని పిఠాపురంలో తీసుకురావడం ద్వారా దేశానికి ఆదర్శంగా నిలపాలని ఆయన ప్రయత్నిస్తున్నారని చంద్ర శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.